ఈరోజు ఓబీసీ మోర్చా పట్టణ ఆధ్వర్యంలో ఏదైతే ఈ కాంగ్రెస్ ఆరు నెలల పరిధి పరిపాలన గడిచిందో కామారెడ్డి సభ ఎన్నికల టైంలో ముఖ్యమంత్రి గారు బీసీలపై డిక్లరేషన్ గురించి ఇచ్చిన హామీలపై ఈరోజు ఎంఆర్గో వినతి పత్రం ఇవ్వడం జరిగింది ఈ కాంగ్రెస్ వాళ్ళు మాట తప్పని మడిమే మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నాయకులు చెప్తుంటారు ఇప్పటికీ బీజీల హామీలు మీరు ఎంత మట్టుకు నెరవేర్చరని మేము మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాము వెంటనే బీజీల బీసీల డిక్లరేషన్పై ఏదైతే మీరు ఇచ్చిన హామీలు వెంటనే నెరవేర్చాలని బీజేపీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో డిమాండ్ చేయడం జరుగుతుంది జై బీజేపీ ఈరోజు భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ రెట్ల మండల శాఖ ఆధ్వర్యంలో ఓబీసీ మోర్చాకు సంబంధించినటువంటి డిమాండ్లను నెరవేర్చాలని ఎంఆర్ఓ ఎంఆర్ఓకు వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది గతంలో ఏ అయితే ఈ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడున్న సీఎం రేవంత్ రెడ్డి గారు ఓబీసీ మోర్చాకు సంబంధించిన అన్ని హామీలు మేము నెరవేరుస్తామని చెప్పడం జరిగింది కానీ ఇంతవరకు వీటి మీద ఓ కమిటీ లేదు ఓబీసీ మోర్చాకు సంబంధించినటువంటి మాట ముచ్చట ఏది చేయడం లేదు కాబట్టి మేము ఖచ్చితంగా చెప్తున్నాం ఈ రానున్న అసెంబ్లీ వర్షాకాల సమావేశాలలో ఓబీసీ మోర్చాకు సంబంధించిన కమిటీ వేసి ఇమీడియట్లీ ఓబీసీ మోర్చాకు సంబంధించిన అన్ని అందరికీ సంబంధించినటువంటి హామీలను నెరవేర్చకపోతే అంత పెద్ద ఎత్తున ఇక్కడ కలెక్టర్ ఆఫీసును ముట్టడేస్తాం తర్వాత అసెంబ్లీని కూడా ముట్టడేస్తామని డిమాండ్ చేస్తున్నాం జై బీజేపీ జై బీజేపీ భారతీయ జనతా పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు తెలంగాణ మొత్తంలో ఎంఆర్ఓ కార్యాలయంలో ఓబీసీ ఆధ్వర్యంలో అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అన్ని రంగాల బీసీ నాయకులతో ఈరోజు ఎంఆర్ఓ కార్యాలయంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది ఈ యొక్క వినతి పత్రం ఏదైతే కామారెడ్డి సభలో బీసీల డిక్లరేషన్ ఇచ్చిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్క విషయాన్ని అమలు చేయాలని చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కార్యాలయాల్లో మా వినతి పత్రాలు ఇస్తున్నాం ఏదైతే బీసీ కార్పొరేషన్ కానీ చేపలు ఏదైతే చేప పిల్లలకు వంద కోట్లు కేటాయిస్తాయని చెప్పి దాని గురించి కానీ గొర్రెల గురించి కానీ బీసీ కార్పొరేషన్ల గురించి కానీ ఎన్నో హామీలు ఇచ్చి ఈరోజు ప్రభుత్వం గల వచ్చిన ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఈ యొక్క బీసీల పట్ల నిర్లక్ష్యం వేయిస్తున్న ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ మేరకు ఈరోజు ధర్నాలు కానీ వినతి పత్రాలు కానీ చేస్తున్నాం మరి ఈ వినది పత్రాలతో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం దిగివచ్చి వెంటనే ఏవైతే కార్యక్రమాలను చేస్తా అన్నదో తప్పనిసరిగా అమలు పరచాలని చెప్పి ఈ యొక్క ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మరి రాబోయే కాలంలో బీసీల పట్ల సమగ్రంగా ఉండాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని బీజేపీ ఆయన ఓబీసీ భారత్ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో ఈ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఈ బీసీలకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే వెంటనే నెరవేర్చాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది వర్షాకాలం వర్షాలు పడుతున్నాయి చెరువులు నిండినాయి కుంటలు నిండినాయి కానీ ఇప్పటి వరకు మత్స్యకారులకు చేప పిల్లలు సప్లై బీసీ అట్లా ఓబీసీ లో వాళ్ళకు బీసీ కార్పొరేషన్లు ఏర్పాటు చేసి వారికి సరి అయినటువంటి నిధులు మంజూరు చేయాలని చెప్పేసి భారతీయ జనతా పక్ష పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం ఈరోజు భారతీయ జనతా ఓబిసి మోర్చా ఆధ్వర్యంలో కోరుట్ల పట్టణంలోని ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ఈరోజు వినతి పత్రం ఇచ్చి నిరసన తెలపడం జరిగింది గత ఎన్నికల్లో ఏదైతే రేవంత్ రెడ్డి తన హామీ ఇచ్చిండు బీసీ డిక్లరేషన్ని తుంగలో దొక్కిండు అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు తన రాజకీయాలతో కాలయాపన చేస్తూ చెపురాసి పని పనిచేస్తుండూ ఢిల్లీకి పోతుండు వస్తున్నాడు కానీ ప్రజలు నాలుగు రోజులుగా ఇక్కడ వర్షంలో ఉన్నారు అనేక సమస్యలతోని కొట్టుమిట్టాడుతున్న తన పార్టీ కార్యక్రమాలు తన హైకమాండ్ దగ్గరికి పోవడం తప్పించి ప్రజలకు చేసిందేం లేదు వెంటనే గత ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన తప్పులే ఈ ప్రభుత్వం కూడా చేస్తుంది అనేక స్కీముల పేర బీసీల దగ్గర దరఖాస్తులు తీసుకొని బీసీ కార్పొరేషన్ దరఖాస్తులు తిరిగి ఎటువంటి స్కీమును అమలు చేయని దౌర్భాగ్యుడు కేసీఆర్ అయితే ఇటు ఇంతవరకు కూడా దాని దానికి సంబంధించిన కార్యాచరణ చేయని దుర్మార్గుడు ఈ రేవంత్ రెడ్డి వెంటనే భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది బీసీలకు ఏదైతే నువ్వు కామారెడ్డి డిక్లరేషన్లో హామీ ఇచ్చినవో అవన్నీ కూడా ఓబీసీలకు మేము అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం చేయని పక్షంలో భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన చేపడతానని హెచ్చరిస్తున్నాం గత అసెంబ్లీ ఎన్నిక ఎన్నికల్లో భాగంగా కామారెడ్డిలో జరిగినటువంటి సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీసీలకు బీసీ డిక్లరేషన్ ఇస్తానని హామీ ఇచ్చి ఈరోజు ముఖ్యమంత్రిగా ఉండడం జరిగింది ఈ యొక్క హామీలను ఇప్పటి వరకు నెరవేర్చలేదు అదేవిధంగా గెలిచిన ఆ వంద రోజుల్లోనే గొల్ల కుర్మలకు రెండో విడత గొర్రెల పంపిణీ కార్యక్రమం చేస్తా అన్నాడు అది కూడా జరగలేదు అలాగే ఎంబీ ఎంబీసీ కార్పొరేషన్ని కూడా ఏర్పాటు చేస్తా అన్నాడు అది కూడా ఇప్పటి వరకు ఎటువంటి లేదు రానున్న రోజులలో బీసీలకు ప్రతి దాంట్లో రిజర్వేషన్ ప్రకటిస్తానని మరియు ఇప్పటికీ బీసీ గణన కూడా చేయకుండా ఆ యొక్క కార్యక్రమాన్ని లేటు చేస్తున్నాడు గత ఆరు నెలల నుండి ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలను కూడా సరిగ్గా నెరవేర్చలేకపోయింది భారతీయ జనతా పార్టీ కొరుట్ల మండల మరియు పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు కొరుట్ల ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది అలాగే ఇంకా ఇది లేటు జరిగినచో ఇంకా తదుపరి కార్యక్రమంలో భాగంగా ఇంకా అసెంబ్లీ ముట్టడి కూడా చేద్దామని ఈ కొరుల మండల మరియు పట్టణ శాఖ కోరుట్ల పట్టణ మరియు పరిసర గ్రామ ప్రజలందరి ఆదరాభిమానాలతో డాక్టర్ రేగొండ రాజేష్ ఎండి జనరల్ మెడిసిన్ డాక్టర్ ప్రియాంక రేగొండ ఎంబీబీఎస్ డీజీవో గర్భిణీ స్త్రీ వ్యాధి నిపుణులు మన హాస్పిటల్ డాక్టర్ ప్రియాంక రేగొండ ఎంబీబీఎస్ డీజీవో గర్భిణీ స్త్రీ వ్యాధి నిపుణుల సారథ్యంలో మన విజయ హాస్పిటల్ రిషిత హెర్బల్ బ్యూటీ పార్లర్ మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ ట్రెండింగ్ హెయిర్ కట్ మరియు కూతురు మేకప్ చేయబడను మై అడ్రస్ బస్ స్టాండ్ అవుట్ గేట్ న్యూ మున్సిపల్ రోడ్ కోరుట్ల సంప్రదించవలసిన నంబర్ నైన్ న్యూస్ తెలంగాణ గుండె చప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి